ఈ బృందానికి నాయకుడిగా శ్రీ ఏ మధు వ్యవహరిస్తున్నారు. AR contingent commander S Jafar RSI, assistant commander D Esaiah ARSI, AR contingent 2 commander K Maqbool RSI, assistant commander P Murali Mohan ARSI, civil PCs men commander Vijay Kumar SI, assistant commander S Masood Valli ARSI, special party contingent commander M Ramesh Naik RSI.
దేవత గణము వేద జ్ఞానమై వెలసిన వనము, ఋషి ముని జనము దేవత గణము.
Jump, jump, jump. Very good, very good. Jump, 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 jump.
ప్రతి మంగళ బుధవారాల్లో వ్యవసాయ అనుబంధ శాఖలు, శాస్త్రవేత్తలు, ప్రజాప్రతినిధులతో పొలం బాట పడుతూ ఆరోగ్య భద్రత కల్పిస్తూ అనంత రైతన్న అభ్యుదయాన్ని ప్రతిబింబిస్తూ రైతన్న సేవలో మమేకమవుతామని తరలి వస్తోంది వ్యవసాయ శాఖ వారి శకటం. వారి సిబ్బంది ముందుగా నడుస్తున్నారు. సుస్థిరమైనటువంటి వ్యవసాయం, ఆహార ఆరోగ్య భద్రత ప్రధానమైనటువంటి ధ్యేయాలు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడం ఉపయోగించి అల్లరి ముక్కలను చెదరగొట్టవచ్చు. ఈ వజ్రవాహనాన్ని ఉపయోగించి 360 డిగ్రీల్లో బాష్పవాయువును ప్రయోగించవచ్చు. అలాగే వాటర్ కెనన్, నీటి ఫిరంగి అల్లరి మూకలను చెదరగొట్టడం కోసం ఉపయోగిస్తారు. 3 ట్యాంకులు, 2 గన్నులు ఉంటాయి. హైడ్రాలిక్ సిస్టమ్ ద్వారా పనిచేస్తాయి. నీటి ఫిరంగి యొక్క ప్రభావం 60 నుంచి 80 మీటర్ల దూరం వరకు ఉంటుంది.
క్లాప్స్ ఇవ్వాలి, క్లాప్స్ ఇవ్వాలి. డాగ్స్ అన్ని ప్రదర్శన చేస్తున్నాయి కాబట్టి.
స్వామి ఆ బృందం, ఆ తర్వాత మాజీ సైనికుల కంటింజెంట్. జిల్లాలో 4400 మంది మాజీ సైనికులు ఉన్నారు. ఈ సాయుధ దళాల కవాతులో చివరిగా వస్తూ ఉన్నారు. జిల్లా సైనిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మన సైనికుల పథ రెడ్ క్రాస్ సొసైటీ అంతర్జాతీయ రెడ్ క్రాస్ ఉద్యమంలో భాగంగా 192 దేశాల్లో విస్తరించి ఉంది. ప్రపంచవ్యాప్తంగా సుమారు 97 మిలియన్ల మంది స్వచ్ఛంద సేవకులు, సభ్యులు. మేక్ లేఅవుట్స్.
NTR smart township, అందులో ప్లాట్ల కేటాయింపు, మౌలిక వసతులు, వారి వివరాలన్నింటినీ కూడా ప్రదర్శిస్తూ ముందుకు నడుస్తోంది. చేస్తున్న కార్యక్రమాలని ప్రతిబింబిస్తూ జిల్లా నీటి యాజమాన్య సంస్థ, అటవీ శాఖ శకటం ముందుకు నడుస్తోంది. అటవీ శాఖ నగర వనాలు. నేలపై కురిసిన ప్రతి వర్షపు నీటి బొట్టును ఒడిసి పట్టాలనే ఉద్దేశ్యంతో అమృత్ సరోవర్.
ఏమైనా కామన్ సెన్స్ ఉందా?
గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న నైపుణ్యం లేని కూలీలకు సంవత్సరానికి 100 రోజుల పని కల్పించడం, ఇంటింటికి వ్యర్థాల సేకరణ, ప్రతి ఇంటి నుంచి వ్యర్థాలను సరిగా వేరు చేయడం, యాంటీ లార్వా ఆపరేషన్, వినూత్న డ్రోన్ టెక్నాలజీ, ప్లాస్టిక్ వ్యర్థాల తగ్గింపు, పునర్వినియోగం చేయడం, పురపాలక సిబ్బంది సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసి, ప్రైవేటు భూములను రైతుల దగ్గర నుంచి లీజుకు తీసుకుని సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసి పగటిపూట 9 గంటల
అందులో 10 టీఎంసీల నీటిని తాగునీటి సరఫరాకు కేటాయించాం. కాలువల ఆధునీకరణకు తగిన నిధులు కేటాయించి పూర్తి చేశాం. పిఏబిఆర్ పూర్తి స్థాయి నీటి నిల్వ 11 టీఎంసీల సామర్థ్యానికి పెంచేందుకు అవసరం అయిన భూసేకరణ కొరకు ప్రయత్నాలు ప్రారంభించాం. జిల్లాలో తాగునీటి పథకాల నిర్వహణకు తగిన నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తాం. ప్రతి మానవతా విలువలు అన్ని దేశాలకు ఆచరణీయమైనవి. అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించిన మన రాజ్యాంగం గొప్పతనం. సంపన్న, ఆరోగ్య మరియు ఆనందమైన ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 10 సూత్రాలతో స్వర్ణాంధ్ర 2047 డాక్యుమెంట్ను ఆవిష్కరించారు. బాగా అభివృద్ధిలో భాగంగా అరటి, మామిడి, టొమాటో, చీని, మిరప పంటలను ప్రోత్సహిస్తూ క్లస్టర్ ఏర్పాటు చేశారు. లైవ్ స్టాక్లో గొర్రెలు పెంపకం, పాల ఉత్పత్తి, కోళ్ల పెంపకం లాంటి అంశాల అభివృద్ధికి దృష్టి సారించారు. రిన్యూవబుల్ ఎనర్జీ కింద సోలార్, విండ్ ప్రాజెక్ట్.